నాకు కలిగిన ఈ రోగం వలన నా కుటుంబం ప్రతి ఒక్కరు డైలీ చర్చికి వెళ్ళేవారు కాదు. కానీ దీనివల్ల దేవుని ఎంతగానో మొరపెట్టడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క విషయంలో సాక్షిగా డైలీ కుటుంబ ఆరాధన పెట్టడం జరిగింది. ఇలా దేవుళ్ళు ఎదుగుతూ ఉన్నప్పుడు నా యొక్క జీవితం రోజు రోజుకి బలహీన పడిపోతున్నాను, కానీ తగ్గ రోజు రోజుకి ఇంక్రిమెంట్ కాదు. అలాంటి టైంలో ఏం జరిగిందంటే సడన్గా ఛాతి పడిపోయింది. అప్పుడు ఏమన్నారంటే ఇతను బ్రతకడు, బ్రతకనని చెప్పారు.
ఏయ్.
దేవుడి మహాకృపను బట్టి నేను ఇరవై రెండు రోజులు కరెక్ట్గా ఐసీయూలో ఉన్నా. నిమ్స్ ఐసీయూలో ఉన్నప్పుడు నేను పడ్డ నరకయాతన మరి ఎవరు పడకూడదని కోరుకుంటున్నాను. అలాగే అలా జరిగిన తరుణంలో నేను ఒకటే చెప్పాను దేవుడికి, అయ్యా నేను చేసిన తప్పులు నన్ను క్షమించి ప్రభువా నీ సంఘంలో ఒక పరిచారకుడిగా వాడుకోమని ఇలా నేను నా జీవితాన్ని దేవుడికి అంకితం చేయడం జరిగింది. ఇలా తరుణంలో దేవుడు నన్ను రోజు రోజుకు ఆశీర్వదిస్తూ రావడం జరిగింది. నాకు నా గురించి ప్రతి ఒక్కళ్ళు లెంత్ డేస్ అప్పుడు ఉపవాస దినాలు ప్రతి సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ నా యొక్క బంధుమిత్రులు ప్రార్థన చేయటం జరిగింది. వారి ప్రార్థన మరియు నా యొక్క తల్లిగారి ప్రార్థన ద్వారా నేను ఇప్పటికీ మీ ముందు నిలిచి ఉన్నాను.
సరిపోదా అన్న?
అలాగే మీరు ఒకటి గమనించండి, ఏబు యూజీ దేశంలో ఏబు ఏబు గారి జీవితం ఎంతమందికి తెలుసు? ఆయన జీవితంలో జరిగిన వ్యక్తి, ఆయన యూజీ దేశంలో చాలా గొప్ప ధనవంతుడు. అలాంటి ధనవంతుడికి సడన్గా పరలోకంలో ఒకటి జరుగుతుందండి. ఏమని అంటే లూసిఫర్స్ అనే సైతాను యేసు ప్రభుతో ఒక పరీక్ష పెడుతుంది. ఏమని? యోబు విశ్వాసం పట్ల పరీక్ష పెడుతుంది. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, అయ్యా ఇతను నువ్వు ఎన్ని పరీక్షలు పెట్టినా కానీ ఆయన నా ఎల్ల భయభక్తులు కలిగి జీవిస్తాడు, ఎటువంటి ఈ నిర్లక్ష్య వైఖరి వైఖరి ఉండదు అని చెప్పాడు. అలా జరిగినప్పుడు ప్రతి ఒక్క విషయం తనకున్న సంపద, పశు పశువులైనను పొలమైనను తన కుటుంబీకులను ప్రతి ఒక్కటి పోయినను కుష్ఠరోగం, బాగా కుష్ఠరోగం కలుగుతుంటుంది. ఆ కుష్ఠరోగం కలిగిన అందరు దూరం అయిపోతుంటారు ఆటోమేటిక్గా. ఈ రోజులలో కామన్ ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో జనరల్గా ఫ్రెండ్స్ దూరం అయిపోతారు, బంధుమిత్రులు దూరం అయిపోతారు. అలాగే ఆ రోజులో కూడా ప్రతి యోబు నుంచి ప్రతి ఒక్కరు దూరం అయిపోయారు. అయినను తను మట్టి తినే మట్టి తిని బతికి కూడా విశ్వాసాన్ని కోల్పోలే. అలాగే ఆ విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుని యందు భయభక్తి చూపటం వలన తిరిగి మరలా దేవుడు యోబుకి అన్ని అనుగ్రహించడం జరిగింది. అలాగే మీరు కూడా మీ యవ్వన జీవితంలో ప్రతి ఒక్కటి జ్ఞాపకం ఉంచుకొని.